ఈ రోజు సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి రెండు కీలక పరిణామాలు జరిగాయి మన దౌర్భాగ్యం ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీడియా ఒకటే కవర్ చేస్తుంది ఇంకొకటి వైసీపీ మీడియా కవర్ చేస్తుంది ఎందుకంటే ఒకటి వాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అనుకూలంగా రెండు అంశాలు జరిగాయి సో వైసీపీకి అనుకూలంగా ఒకటి జరిగింది టీడీపీకి అనుకూలంగా జరగ జరిగింది సో ఆ మీడియాకి సెలవు సిగ్గలేదు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉన్న మాత్రమే మాట్లాడుతున్నారు మనం రెండు కవర్ చేద్దాం ఫస్ట్ది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులో ఇన్నాళ్ళు కేసు ముందుకు వెళ్ళకపోవడానికి కేసులు ట్రైల్ వరకు వెళ్ళకపోవడానికి ఇంకా ఈ రోజుకి ట్రైల్ వరకు వెళ్ళకపోవడానికి షాక్ తిన్నాడు జడ్జి రగిలిపే అసలు కోపం ఉంది ఏంటి ఈ రకంగా కూడా చట్టంలో ఉన్న లూప్ పోల్స్ వాడుకుంటారా ఎందుకంటే క్వాష్ పిటిషన్ ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు వేసారండి కేసు తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేసారంట తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్ రికార్డ్ ఇది చాలా కేసులు క్వాష్ పిటిషన్లు వేస్తారు చంద్రబాబు గెలుసు కావాలి వేసారు ఒటుకు నోట్లో వేస్తారు రకరకాల క్వాష్ పిటిషన్లు పడుతూ ఉంటాయి కానీ ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు చూసి పిచ్చెక్కిపోయింది జడ్జికి అనిపించదో కన్నానో ఏదో అంటే చట్టంలో ఉన్న లూప్ పోల్ చూడండి వీటిని ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు అని ప్రూవ్ చేశారు ఇది చూసి రేపు చంద్రబాబు గారి స్కిల్ డెవలప్మెంట్ అట్లాగే తప్పించుకోవచ్చు కోటుకు నోట్లో ఆయన తప్పించుకోవచ్చు ఒటుకు నోట్లో రేవంత్ రెడ్డి తప్పించుకోవచ్చు లిక్కర్ స్కామ్ లో కవిత తప్పించుకోవచ్చు కేజ్రీవాల్ దప్పించుకోవాలి అందరూ కూడా దొంగలే కేసులో ఒక్కొక్కరు ఇరుక్కుంటారు దొరుకుతారు దొరికితే దొంగలు అయితే జడ్జి నిజంగా షాక్ అయిపోయి ఇన్నాళ్ళు మీరు ఏం చేస్తున్నారు అంటే ఇదిగోండి ఇన్ని క్వాష్ పిటిషన్ డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు వాళ్ళు మేము ట్రయల్కి ఎట్లా పట్టుకెళ్ళమంటారు మమ్మల్ని సిబిఐ జడ్జి ముందు ఈ రకమైనటువంటి కాగితాలు పెట్టింది దాంతో జడ్జి చాలా సీరియస్ అయ్యి నవంబర్కి వాయిదా వేసి ఈ లోపు దీని గురించి చెప్పండి అనేసి సిబిఐకి ఆ నోటీసులు ఆ దిశలు ఇచ్చారు ఓకే అది అయిపోయింది ఇది టీడీపీ ఓ తెల్లారి దగ్గర నుంచి కవర్ చేస్తుంది అయితే వాళ్ళు కవర్ చేయండి వైసీపీ మాత్రమే కవర్ చేస్తుంది ఏంటంటే ఇప్పుడు వరకు చెప్పింది వైసీపీ అసలు కవర్ చేయాలి దీని గురించి ఏం మాట్లాడలేదు ఎందుకంటే అది వాళ్ళకి యాంటీగా ఉందిగా జడ్జి చెప్పింది సరే ఇప్పుడు వీళ్ళకి అసలు పిటిషన్ వేసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి యొక్క బెయిల్ రద్దు చేయాలి అక్రమస్తుల కేసుల్లో ఆయన షరతులు ఉల్లంఘించారు బెయిల్ షరతులు అని రఘురామకృష్ణ రఘురామ కృష్ణుడు వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడు వేశారు ఆయనకి జగన్మోహన్ రెడ్డికి అసలు పడదు పచ్చబడ్డి వేస్తే మగ్గుమంటదని మంటదని సామెత ఇద్దరిని చూసే పుట్టింది అన్న టైప్ లో ఉంటారు ఇద్దరు సో దాన్ని కోర్టు కూడా గట్టిగా క్లాస్ పెయింది మీరెందుకు డిటెక్ట్ చేయాలనుకుంటున్నారు కోర్టుని మీరు డిటెక్ట్ చేయకండి ఏ ఇక్కడ ఉండాలా అంటే నిజానికి ఆయన వేసినట్టు తెలంగాణ నుంచి వేరే స్టేట్కి వేయాలనే ఉద్దేశంతో వేశారు ప్రభావితం చేస్తున్నారు ఈయన జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో నుంచి వేరే చోటకి వెళ్ళాలా లేకపోతే ట్రైల్కి తీసుకెళ్లాలా లేకపోతే ఇంకా ఇలాగే ఉంచాలా ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి ఇవన్నీ మీరు కోర్టుని డిటెక్ట్ చేయకండి బెయిల్ రద్దు చేయాలా ఇవన్నీ డిటెక్ట్ చేయొచ్చు మీరు జస్ట్ చెప్పండి మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి అసలు మీకు ఎటువంటి సంబంధం లేదే కేసుతో బట్ స్టిల్ వచ్చారు మీకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో చెప్పండి అంతేకాని కోర్టు డిటెక్ట్ చేయొద్దు అని సీరియస్గా రఘురాం బీష్ణరాజు ఒక టైప్ ఆఫ్ వార్నింగ్ పడినట్టు వైసీపీ మీడియాలో వార్తలు వస్తున్నాయి అదే చెప్పాగా వైసీపీ మీడియాలో ఇవే వస్తున్నాయి అంతే ఇంకేం రావట్లా టీడీపీ మీడియాలో ఇందాక చెప్పిన అది మాత్రమే వస్తుంది ఇప్పుడు చెప్పిన రఘురాంగరాజుని జడ్జి కాస్త అంత మందలించారు టైపులో అదేం రావట్లే అంటే ఎవరు కావాల్సింది వాళ్ళు వేసుకొని ప్రజలని పిచ్చువనులు చేస్తారు ఈ మీడియా